అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం సి శేషాద్రి గారు రచించిన చెవిటి మేళం అనే కథను విందాం. ఈ కథ జూన్ 2012 చందమామలో ప్రచురింపబడింది. రాత్రి భోజనాల అనంతరం తాతయ్య ఆరుబయట వెన్నెలలో పడక కుర్చీలో కూర్చున్నాడు. తాతయ్య చిటికెడు పొడుము తీసి పీల్చి చెయ్యి దులుపుకుంటూ ఈ శ్లోకం చదివాడు. పరోక్తం సాధ్వనాకర్ణ్య నయుక్తం ప్రతిభాషితుం బహిర్నిష్కాసితః కోపి బధిరః ప్రతికూలవాక్. తాతయ్య చుట్టూ కూర్చున్న పిల్లలు ఆ శ్లోకానికి అర్థమేమిటి తాతయ్య అని అడిగారు. శ్లోకానికి అర్థమా? వినండి చెబుతాను. దాని అర్థమేమంటే ఇతరులు చెప్పేది సరిగా వినకుండా బదులు పలకరాదు అని. ఒకానొక చెవిటివాడు అసందర్భంగా మాట్లాడినందువల్లనే కదా వాణ్ణి తన్ని తగలేశారు అన్నాడు తాతయ్య. ఆ చెవిటివాడు ఎవరు తాతయ్య? వాడేమన్నాడు? వాణ్ణి ఎందుకు తన్ని తగలేశారు తాతయ్య అంటూ ప్రశ్నలు కురిపించారు పిల్లలు. ఎందుకర్రా అన్ని ప్రశ్నలు? ఆ కథ చెబుతాను వినండి అంటూ తాతయ్య ఈ విధంగా చెప్పాడు. వెనకటికి కాంచీపురంలో దేవశర్మ, హరిశర్మ అని ఇద్దరు స్నేహితులుండేవారు. చిన్నతనంలో ఇద్దరూ కలిసి తిరిగారు. పెద్దవారైనాక కూడా వాళ్ళ మధ్య స్నేహం ఉండిపోయింది. ఇలా ఉండగా దేవశర్మ ఉన్నాడే, వాడికి కొంచెం చెవుడు ఆరంభమైంది. అది అందరికీ తెలిసిపోతుందేమో అని వాడు భయపడుతూ ఉండేవాడు. ఒకసారి హరిశర్మకు జబ్బు చేసింది. ఎన్ని వైద్యాలు చేసినా అది తిరుగుముఖం కాలేదు. తన వ్యాధి నిమ్మళించదని హరిశర్మ నిరాశపడ్డాడు కూడా. తన మిత్రుడైన హరిశర్మకు జబ్బుగా ఉందని దేవశర్మకు తెలియవచ్చింది. అతన్ని చూసి పరామర్శించి వద్దామని బయలుదేరాడు. తనకు మరి చెవుడు కదా, చాలాసేపు మాట్లాడుతూ కూర్చుని ప్రయోజనం లేదు. అవతలి వాళ్ళు చెప్పేవి తనకు ఎలాగూ వినపడవు. తనకు చెవుడని అందరికీ తెలిసిపోతుంది. అందుకని ముచ్చటగా మూడు ప్రశ్నలు వేసి స్నేహితుడిని పరామర్శించి వచ్చేద్దాం అనుకున్నాడు. తనను చూడడానికి దేవశర్మ వచ్చాడనగానే హరిశర్మ సంతోషించి కూర్చోమని చెయ్యి ఊపాడు. జబ్బు ఎలా ఉంది అని అడిగాడు దేవశర్మ. ఇది నయమయ్యేటట్టు లేదు అన్నాడు హరిశర్మ. ఆ మాట దేవశర్మకు వినపడదుగా. భగవంతుడి దయ వల్ల అలాగే జరగాలి. ఔషధం ఏమిటి అని మళ్ళీ అడిగాడు దేవశర్మ. మృత్యువే ఇక నాకు ఔషధం అన్నాడు హరిశర్మ. అదే మంచి మందు. ఇంతకు వైద్యుడెవరు అని దేవశర్మ మళ్ళీ ప్రశ్నించాడు. ఎవరా? యమధర్మరాజు అన్నాడు హరిశర్మకు ఒళ్ళు మండి. అతణ్ణే నమ్ముకో, చాలా గట్టివాడు అన్నాడు దేవశర్మ. ఇదంతా వింటున్న హరిశర్మ బంధువులు దేవశర్మ ధోరణికి మండిపడి అతడిని పట్టుకు చావగొట్టి వీధిలోకి గెంటారు. చూశారా, అవతలివాడి మాటలు వినకుండానే జవాబు ఇవ్వడం అనేది ఎంత అనర్థాన్ని కలిగిస్తుందో అన్నాడు తాతయ్య. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.